ఓం గురుభ్యో నమః.
ఆగరా,
బ్రహ్మంగారి కాలజ్ఞానంలోని వాక్యాలు ఈ కలియుగంలో
లిస్టు చెప్తానని చెప్పి వాళ్ళ పేర్లు రాయిస్తారేంటి?
చాలామందికి అవసరం.
ఒకే అక్షరంతో మొదలవుతుంది కదా.
ఇప్పుడు తెలుసుకోవడం నా వంతు ప్రయత్నంగా నా దగ్గర ఉన్న కాలజ్ఞానాన్ని మీకు రోజు అందించాలని
కాంచన అంటే కావేరి అన్నారేమోనని అండి. చెప్పవలసిన మాట నాకంటే ముందు నువ్వే అడగాలి కదా. మామయ్య గారిని పేర్లు చెప్పనివ్వండి అత్తయ్య గారు.
కాలజ్ఞానంలోని వాక్యాలను
వస్తారో తర్వాత మాట్లాడదాం.
వివరిస్తూ ఉంటాను. కాలజ్ఞానంలోని వాక్యాలు మీకోసం. వచ్చింది తెలియదు, పోయేది తెలియదు, మధ్యలో మన బ్రతుకు ఏమవునో తెలియదు. మధ్యలో మన బ్రతుకు ఏమవునో తెలియదు. ఏమి తెలియని జన్మకు ఎందుకురా గర్వంబు, అందరిని కాపాడు ఆది పురుషుని నమ్ము. భావము: వచ్చింది తెలియదు, పోయేది తెలియదు,
డబ్బు సంపాదించే బదులు
పుట్టడం తెలియదు, మరణించడం తెలియదు. మధ్యలో మన జీవితం ఏమవుతుందో తెలియదు ఎవరికి కూడా.
నేను మాత్రం నీ గురించే చెప్పాను.
ఏమి తెలియని జన్మకు ఎందుకురా గర్వంబు.
మీ అవసరం నాకు ఎప్పటికీ రాదు.
మనకు భగవంతుడు సంకల్పించినట్టుగానే మన జీవితం నడుస్తూ ఉంటుంది. ఏమి తెలియని మనకు గర్వం ఎందుకు అంటే, నాకు అది ఉన్నది, ఇది ఉన్నది, నేను అది ఇది అని చెప్పేసి గర్వాన్ని పెంచుకుంటాం. ఆ గర్వం ఎందుకు? అందరినీ కాపాడు ఆది పురుషుని నమ్ము. అందరినీ కాపాడి ఆ పరమాత్మను నమ్ముకోండి అని దీని భావం. ఓం శ్రీ వీరబ్రహ్మణే నమః.